అంగన్వాడీ స్కూల్లో చిన్నారులకు అందించే పూర్వ ప్రాథమిక విద్య పునాది వంటిదని, ఐదు సంవత్సరాల పిల్లలను జాతీయ విద్యా విధానంలో మార్పుల కారణంగా రెండు వేల ముప్పై వరకు సమగ్రాభివృద్ధి చెందే విధంగా తయారు చేయడమే ప్రభుత్వ లక్ష్యమని ఐసిడిఎస్ సిడిపిఓ జ్యోతి అన్నారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ ప్రాజెక్టులో అంగన్వాడీ టీచర్లకు రివైజ్డ్ ప్రీ స్కూల్ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్ని శాఖల కార్యక్రమాలే కాకుండా ప్రీ స్కూల్ అనేది ముఖ్యమైనదని సిడిపిఓ జ్యోతి తెలిపారు. ఐదు సంవత్సరాల పిల్లలను పూర్వలిఖిత, పూర్వ గణితం మీద నైపుణ్యం పెంపొందే విధంగా పిల్లల్ని సంభాషణకర్తలుగా తయారు చేయాలన్నారు. జాతీయ నూతన విద్యా విధానం లక్ష్యాన్ని రెండు వేల ముప్పై వరకు సాధించాలని తెలిపారు. జాతీయ విద్యా విధానంలో మార్పులు చోటు చేసుకోవడంతో అంగన్వాడీ టీచర్లకు శిక్షణ నిర్వహిస్తున్నామని అన్నారు. ఆర్మూర్ ప్రాజెక్టులో మొత్తం పదమూడు సెక్టార్లు ఉన్నాయని, మొత్తం టీచర్లు మూడు వందల మంది ఉన్నారని, రోజు ఐదు సెక్టార్ల నుండి ముప్పై ఐదు మందికి ట్రైనింగ్ క్లాసులు నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఆ, మరి ఇప్పుడు మీకు ఏమర్థమైంది? నీళ్ళల్లో ఉప్పు వేస్తే కరిగిపోయింది, కానీ రాళ్ళు కరిగిపోయింది, కనిపించలేదు. ఆ, సరే, దీంట్లో ఉప్పు కరిగిపోయింది కదా, మరి ఇప్పుడు రాళ్ళు వేసి చూద్దాం.
కరికులం పైన ప్రీ ప్రైమరీ స్కూల్ లెవెల్లో అంగన్వాడీ టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వడానికి మా ప్రాజెక్టు పరిధిలో మొత్తము మూడు వందల ఇరవై ఆరు మంది అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు. అందులో మూడు వందల పదిహేను మంది మాత్రం ఇప్పుడు ప్రజెంట్ పోస్టింగ్లో ఉన్నారు. వాళ్ళకి తొమ్మిది బ్యాచ్లలో ఒక్కొక్క బ్యాచ్కి ముప్పై ఐదు మందికి మేము ప్లాన్ చేసామండి. ట్రైనింగ్ స్మాల్ గ్రూప్ ఉండాలి అని చెప్పేసి ముప్పై ఐదు మందికి ప్లాన్ చేసాము. ఈ ట్రైనింగ్స్ వచ్చేసి జూలై ఇరవై ఏడవ తేదీ వరకు లాస్ట్ బ్యాచ్ ఉంది. ఈ ట్రైనింగ్లో భాగంగా ముఖ్యంగా ఏంటి అంటే ప్రీ ప్రైమరీ స్కూల్ లెవెల్ అంటే పునాది దశ పిల్లలకు ప్రీ ప్రైమరీ స్కూల్ అంటే అంగన్వాడీ స్కూల్ లెవెల్ అనేది చాలా ముఖ్యమైనది. రెండు వేల ముప్పైవ సంవత్సరానికి గాను నాణ్యమైన ప్రీ స్కూల్ విద్యను అందించడానికి గాను ఈ ట్రైనింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా మేము ఏంటంటే త్రీ డేస్ ట్రైనింగ్ ఇది. ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క అంగన్వాడీ టీచర్కి మూడు రోజుల శిక్షణా కార్యక్రమాన్ని మేము ఇస్తున్నాము. ఆ ట్రైనింగ్లో భాగంగా మొదటి రోజు పిల్లలకు అంటే మొదట పూర్వ ప్రాథమిక విద్య అనేది ఎంత ముఖ్యమైనది, వాళ్ళకి మూడు నుంచి ఐదు సంవత్సరాల లోపల మెదడు యొక్క అభివృద్ధి అనేది తొంభై శాతం జరుగుతుంది. అంటే ప్రీ ప్రైమరీ స్కూల్ లెవెల్ అనేది పిల్లలకి పునాది దశ, అంటే ఇల్లుకు పునాది ఎలాంటిదో మా ప్రీ స్కూల్ విద్య అనేది అలాంటిది. కాబట్టి చక్కగా నాణ్యమైన విద్యను అందించడానికని ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్లో ఇంకా ఏంటి అంటే five plus three plus three plus four అంటే వాళ్ళకి ఫౌండేషనల్ స్టేజ్, అంగన్వాడీ స్కూల్ లెవెల్ అనేది ఫౌండేషనల్ స్టేజ్లో వస్తుంది కాబట్టి దాని గురించి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఒక్కొక్క నెలకు కానీ ఒక్కొక్క అంశం తీసుకోవడం జరుగుతుంది. జూన్ నెల తర్వాత జూలై నెల, జూలై నెలలో నేను నా కుటుంబము, నా శరీరము, నా కుటుంబం, తర్వాత జూలై నెలలో నేను నా పరిసరాలు, ఆగ ఆగస్ట్ నెలలో, సెప్టెంబర్ నెలలో ఇంకొక టాపిక్ మొక్కలు చెట్లు. ఈ విధంగా వాళ్ళకి ఒక్కొక్క నెలలో ఒక్కొక్క శిలా అంశంను చెబుతూ వాళ్ళకి సిలబస్ని చెప్తున్నాము. దాంతోపాటు ఒక అంగన్వాడీ టీచరు ట్రైనింగ్ చేసిన తర్వాత తన ట్రైనింగ్ అంగన్వాడీ సెంటర్ ఏ విధంగా ఆకర్షణగా రూపది రూపుదిద్దుకోవాలి అనేది కూడా ముఖ్యంగా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. పిల్లలను ఆకర్షించుకోవడానికి వాళ్ళకి ఏం కావాలి అనేది చార్ట్ రూపంలో, వాళ్ళు రాగానే వాళ్ళకి గుడ్ మార్నింగ్ కావాలా, షేక్ హ్యాండ్ ఇవ్వాలా అనేది చార్ట్ రూపంలో చెప్ప పెట్టడము అక్కడ. తర్వాత వాళ్ళకి రన్నింగ్ బ్లాక్ బోర్డ్ పెట్టించడము, వాళ్ళకి ఆటపాటల ద్వారా విద్యను అందించడము, ఇలాంటివన్నీ కూడా చెప్పడం జరుగుతుంది ఈ ట్రైనింగ్లో. అంతేకాకుండా వాళ్ళకి ఒక్కొక్క పిల్లవాడికి పోర్ట్ఫోలియో బ్యాగ్, అంటే ఆ పిల్లవాడు ఆధార్ కార్డు నుంచి వాడు చేసిన యాక్టివిటీస్, పాప చేసిన యాక్టివిటీస్ అన్నీ కూడా అందులో పెట్టి ప్రతి నెల నాలుగవ శనివారము ఈసీసీడిఏ డే అంగన్వాడీ సెంటర్ లెవెల్లో వాళ్ళు సెలబ్రేట్ చేసి ప్రతి తల్లి తండ్రికి పిల్లవాడు ఏమేమి యాక్టివిటీస్ చేశారు అనేది కూడా చాలా క్లియర్గా ఉండేటట్టు పోర్ట్ఫోలియో బ్యాగ్లో పెట్టించడం కూడా జరుగుతుందండి. అంతేకాకుండా బడిబాట ప్రోగ్రాం ఎలా చేయాలి, బాలమేళ బాలమేళ ఎలా చేయాలి అనే విషయాలన్నీ కూడా చక్కగా ఈ మూడు రోజుల శిక్షణా కార్యక్రమంలో మేము ఇవ్వడం జరుగుతుంది. Thank you all.
Armoor ఆర్మూరు ప్రాజెక్ట్ నుండి మాస్టర్ ట్రైనర్స్గా నా పేరు శ్రీదేవి అండ్ సూపర్వైజర్ ఇంకొక సూపర్వైజర్ రేఖ, ఇద్దరం కూడా వెళ్ళడం జరిగింది. అంటే మేము ఫైవ్ డేస్ ట్రైనింగ్ అక్కడ హైదరాబాద్లో మాకు ఇచ్చారు. దాన్ని మేము వీళ్ళకి త్రీ డేస్గా కుదించి అన్ని అంశాలు కూడా కవర్ అయ్యేటట్లు మేము చెప్తున్నాము. ఒక్కొక్క బ్యాచ్కు త్రీ డేస్ అట్లా తొమ్మిది బ్యాచ్లు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ఇందులో ముఖ్యంగా ఏంటి అంటే మనము జాతీయ విద్యా విధానంలో వచ్చిన కొన్ని మార్పులు, రివైజ్డ్.